ఇండియన్ పాలిటీ క్విక్ రివిజన్లో భాగంగా ఈ రోజు నుంచి మనం రాజ్యాంగంలోని ఆర్టికల్స్ని రోజుకు ఆర్టికల్ చొప్పున షార్ట్స్ రూపంలో నేర్చుకోబోతున్నాం. ఇన్డెప్త్ అనాలిసిస్ అంతా కూడా మనం మెయిన్ క్లాసెస్లో డిస్కస్ చేసుకుందాం. ఇది జస్ట్ క్విక్ రివిజన్ లాగా. సో ఫస్ట్ మనం నేర్చుకోబోయేది రాజ్యాంగ ప్రవేశిక గురించి. ప్రవేశిక అంటే రాజ్యాంగానికి పరిచయం లేదా ముందు మాట అని చెప్పొచ్చు. దీన్ని నెహ్రూ యొక్క ఆశయాల తీర్మానం ఆధారంగా రూపొందించడం జరిగింది. ఇది ఇలా ఉంటుంది. సో భారత రాజ్యాంగం యొక్క కంప్లీట్ ఎసెన్స్ అంతా కూడా ఈ ప్రవేశికలో ఉంటుంది. ఈ ప్రవేశిక ద్వారా మనం నాలుగు విషయాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి భారత్లో అధికారానికి మూలం ఎవరు అని. ప్రవేశిక భారత ప్రజలమైన మేము అని స్టార్ట్ అవుతుంది. సో రూపొందించింది భారత ప్రజలు. మాకు మేము సమర్పించుకుంటున్నామని ఎండ్ అవుతుంది. సో అథారిటీ అంతా కూడా భారత ప్రజలది. సెకండ్ థింగ్ వచ్చేసి భారత ప్రభుత్వ లేదా రాజ్యం యొక్క స్వరూపం గురించి చెప్తుంది. సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యం. భారత రాజ్యాంగ లక్ష్యాల గురించి చెప్తుంది. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ గురించి చెప్తుంది, 26 నవంబర్ 1949. ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో మూడు కొత్త పదాలను చేర్చారో అవి ఏంటి? కామెంట్స్లో చెప్పండి.